జై శ్రీరామ్. డొనాల్డ్ ట్రంప్పై ఓ యువకుడు హత్యాయత్నం చేసిన తర్వాత, అతను ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న తర్వాత ఈ తరహా దాడులు చేసిన వాటి విషయం మీద ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అంటే డొనాల్డ్ ట్రంప్ లాంటి వ్యక్తి మీద హత్యాయత్నం చేయడం, అతను త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడం ఇది చాలా చిన్న విషయమేం కాదు. ఇంకా ప్రస్తుతం america ఎన్నికలు జరగబోతున్న వేళ ఇంత పెద్ద సమస్య రావడం అనేది, ఇంత పెద్ద అటాక్ కావడం అనేది ప్రపంచవ్యాప్తంగా ఆందోళన ఆందోళన కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆశ్చర్యం కూడా గురయ్యారు, చర్చ కూడా జరుగుతుంది, అరే ఇలా ఎట్లా జరుగుతుందని. అదేదో అతడు సినిమాలో జరిగినట్టుగా, అంటే మన తెలుగు సినిమా ఉంది కదా మహేష్ బాబు అతడు సినిమాలో జరిగినట్టుగా ఇలాంటి సంఘటనలు ఇంకా జరిగాయి. అంటే విషయం ఏంటంటే నిజంగా డొనాల్డ్ ట్రంప్ మీద జరిగిన దాడిలో అతను తప్పించుకున్న సందర్భాన్ని మనం పక్కన పెడితే, అంటే ఇది వాస్తవమా అవాస్తవమా, అది వివాదమా వివాదాస్పదం కాదా అనేది విషయాన్ని కనుక పక్కన పెడితే, ఒక్కసారి గతంలో nineteen eighty four eighty five ప్రాంతంలో అనుకుంటా ఎన్టీ రామారావు మీద ఒకసారి అటాక్ జరిగింది. అప్పుడు యువకుడు వచ్చి అటాక్ చేస్తే దా ఒక చేతికి చిన్న దెబ్బ తాకింది, బొటన వేలుకో చేతికో సార్ దెబ్బ తాకితే అప్పుడు అది హైలైట్. చాలా పత్రికలు అప్పుడు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా లేదు, పేపర్లో దానికి కట్టుకట్టి ఇట్లా ఫో పెట్టేసి చాలా పెద్ద ఎత్తున అది ప్రచారం జరిగింది. అంటే ఒక ఎన్టీ రామారావు మీద ఇట్లాంటి అటాక్ చేస్తారా, ఇంత అన్యాయమా అని చెప్పని ఒక చర్చ జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా ఇవి జరగలేదు. ఎందుకంటే ఎందుకు అయింది, దాని ప్రజాస్వామ్య పద్ధతిలో జనం నడుస్తున్నారు కాబట్టి జరగలేదు అనుకుందాం. సరే, అలిపిరిలో మళ్ళీ చంద్రబాబు మీద అటాక్ జరిగింది. అది చాలా పెద్ద అటాక్, అది నక్సల్ చేసిన దాడి. అందులోంచి వాస్తవంగా కూడా chandrababunaidu గారు త్రుటిలో తప్పించుకున్నారనుకోవాలి. ఇది ఓకే, ఇది జనంకు దీని మీద ఎలా ఎలాంటి అనుమానాలు ఉండవు. అదే ఎన్టీ రామారావు మీద అటాక్ జరిగినప్పుడు ఇదో దీనికోసం ఇంత పెద్ద కట్టు కట్టారని చెప్పి కొందరు విమర్శించిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు అది వాస్తవమైనా కొందరు విమర్శించిన వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడుకు అలిపిరి మీద అటాక్ అయినప్పుడు ఎలాంటి వాద ప్రతివాదనలు రాలేదు, ఎలాంటి విమర్శలు రాలేదు. అదే జగన్ మీద అటాక్ జరిగినప్పుడు మాత్రం విపరీతంగా విమర్శలు వచ్చాయి. ఏదో చిన్న ముళ్ళు గుచ్చుకున్నట్టు వైరు గుచ్చుకుంటే అది కాంప్లికేటెడ్ చేశారు. రైల్వే స్టేషన్ మన kodikatthi అని చెప్పి ఒకటి ఇట్లా వచ్చింది, వైజాగ్ సంబంధించి ఇవన్నీ కూడా అంతా చిందర వల్ల చిందర వందర అయిపోయాయి. అంటే మొత్తానికి ఎక్కడ కూడా ఏ రాజకీయ నాయకు నాయకుని కూడా ప్రాణాపాయం మాత్రం జరగలేదు. ఎక్కడో america లో జాన్ కెనడీ వగేరా వగేరా కొన్ని ఇన్సిడెంట్లు జరుగుంటాయి, మాస్ అటాకింగ్ లోపల వ్యూహాత్మకంగా చేసిన కొన్ని జరుగుంటాయి. కానీ కొన్ని ఇంటెన్షనల్గా చేశారన్న విమర్శలు కూడా ఉన్నాయి. అంటే ఓట్ల కోసము లేకపోతే సీట్ల కోసము రాజకీయాలు చేసిన సందర్భాలని చెప్పి అది వాస్తవమైనా కూడా రాజకీయ నాయకుల మీద ఇలాంటి దుష్ప్రచారం జరుగుతుంటుంది. అది ఏదైనా కానీ ఒక తెలుగు సినిమాలో వచ్చిన ఒక ట్రిక్కును లేకపోతే ఒక సన్నివేశాన్ని బేస్ చేసుకొని ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి గొప్పతనం కూడా బయటకు వస్తుందిరా బాబు అని చెప్పని ఇంకొందరు చెప్తున్నారు. ఏదైనా ఇలాంటి హత్యల్ని, ఇలాంటి హత్య ప్రయత్నాన్ని కూడా ప్రజలందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఓట్ల కోసం నీతిగా నిజాయితీగా పనిచేయాలి తప్పితే ఇట్లా సెంటిమెంటల్ డ్రామాలు ఆడకూడదు అనేది చాలామంది జనం చెప్తున్నారు. ఈవెందో america కు కొందరు పర్చేస్లకు ఫోన్ చేసి మాట్లాడినా కూడా ఏ అట్లాంటిది ఏం లేదు, ఇక్కడ ట్రంప్కు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పి కొందరు, ఇది ఇంకా పెరిగిందంట. ఈ అటాక్ అయిన తర్వాత ఆ ఆ రేషియో పెరిగిందంట. ఇలాంటి సందర్భాలు కొన్ని ఉంటాయి కాబట్టి ప్రజలు కూడా వాస్తవాన్ని వాస్తవ దృక్పథంతో ఆలోచించాలని చెప్పి కోరుకుందాం. జై శ్రీరామ్.